ఎన్టీఆర్ తో కలిసి టీడీపీ పార్టీలో చేరడానికి సిద్ధమైన కొడాలి నాని. జూనియర్ ఎన్టీఆర్ తన పని తను చేసుకుంటూ ఎంతో హ్యాపీగా సినీ కెరియర్లో ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. అయినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మీద తన అభిమానులకి, నందమూరి కుటుంబ సభ్యులకి, టీడీపీ కార్యకర్తలకి ఎప్పటికీ ఒక అనుమానం ఉంటూనే ఉంటుంది. అదేంటంటే ఎన్టీఆర్ ఎప్పుడు టీడీపీ రంగప్రవేశం చేస్తాడా అని. అయితే మరి ఇప్పుడు మాత్రం ఎట్టకేలకి జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీలో చేరడానికి సిద్ధమైపోయారట. అది కూడా కొడాలి నానితో కలిసి మరి. ఇక కొడాలి నాని గురించి తెలిసిందే కదా, మొదట ఆయన మాత్రం ఎంతో అద్భుతంగా తన యొక్క రాజకీయ జీవితాన్ని దిద్దారు టీడీపీ పార్టీలో. రాజకీయ ఓనమాలు టీడీపీ పార్టీలో దిద్దడం మాత్రమే కాకుండా ఆయన ఎంతో మంచి భావంతోనే పనిచేస్తూ చాలా నమ్మకస్తుడిగా ఉండేది. ముఖ్యంగా చెప్పాలంటే హరికృష్ణ గారి ఫ్యామిలీ అంటే కొడాలి నానికి ఎనలేని ప్రేమానురాగం అని చెప్పాలి. అందుకోసమని జూనియర్ ఎన్టీఆర్ని తన సొంత తమ్ముడు కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటాడు కొడాలి నాని. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల కొడాలి నాని వైసీపీ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే కదా. ప్రస్తుతానికి వైసీపీ అధికారంలో లేదు. అందులోనూ టీడీపీ పార్టీ చేస్తున్నటువంటి నిబంధనలు, సిద్ధాంతాలన్నీ కూడా కొడాలి నాని గమనించి టీడీపీ పార్టీలో మళ్ళీ చేరి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని చూస్తున్నారట. అందుకోసమని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే కొడాలి నాని ఇద్దరు కలిసి ఒకేసారి టీడీపీ పార్టీలో చేరడానికి సిద్ధమవుతూ ఉన్నారట. మరి ఇందులో ఎలాంటి వాస్తవాలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం నెట్టింట చక్కర్లు కొడుతున్నట్లుగా తెలుస్తోంది.